నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
హెచ్ఎల్ పశ్చిమ గోదావరి జిల్లా చించినాడ గ్రామంలో ఘనంగా ధ్యాన గణేష్ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం.
నారాయణపేట జిల్లా ధన్వాడ గ్రామంలో ఘనంగా కాశీ విశ్వనాథ పిరమిడ్ ధ్యాన కేంద్రం భూమి పూజ. వనపర్తిలోని శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో విజయవంతంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమం. కోనసీమ జిల్లా లాటకుర్రులోని శ్రీ చక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. గుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో అద్భుతంగా ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఆస్ట్రియా దేశం వియన్నా సిటీలో ఘనంగా శాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే,
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం చించినాడ గ్రామంలో ధ్యాన గణేష్ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం అలాగే జ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిమాలయ యోగి శ్రీ సదానంద గురూజీ పాల్గొని పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించగా మాతాజీచే జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మేకా వెంకటేశ్వర్లు, సత్యనారాయణలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీ సదానంద గురూజీ మాట్లాడుతూ అందరూ కలలో జీవిస్తున్నారని తెలిపారు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడమే లక్ష్యంగా పెట్టుకోవాలని సూచించారు. ఆధ్యాత్మికత అంటే ఆది ఆత్మ ఎక్కడ ఉందో తెలుసుకోవడమేనని తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. ప్రతి ఒక్కరూ ఈ పిరమిడ్ని వినియోగించుకోవాలని పిఎస్ఎస్ఎం చించినాడ సభ్యులు కోరారు.
ఈ జీవితం అంతా మనం ఒక కలలో ఉన్నాం. మనం కలలు కంటున్నాంగా, కళ్ళు తెరిస్తే కల పోయింది, అది చిన్న కల. కళ్ళు మూసేస్తే పెద్ద కల కూడా పోతుంది, అంతే తేడా. మనం సత్య కళ్ళు మూసుకుంటాం, అది పెద్ద కల, అంగ కళ్ళు తెరవం, ఆ కళ అయిపోయింది. చిన్న కళలో రాత్రి కళ్ళు తెరుచుకుంటాం, కళ అయిపోతుంది. రెండు కళలలో తేడా లేదు, మన కళ్ళలో లేదు, మన దృక్పథంలో ఉంది. ఏ భావనతో మనం కూర్చొని ఈ ఊరి మంచి కోసం, నా ఇంటి మంచి కోసం ముందు నా ఇది అనుకుంటాం, తప్పదు.
First I, second society, third God అనేవాళ్ళు ఒక జాతి. First God, second society, third I అనుకునే వాళ్ళు ఒక జాతి. మనం ఏ పక్కన ఉండొచ్చు, తప్పు లేదు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోవడమే మన లక్ష్యం.
నారాయణపేట జిల్లా ధన్వాడ గ్రామంలోని అడవి ప్రాంతంలో senior pyramid master doctor Ramakrishna సాంగత్యంలో కాశీ విశ్వనాథ పిరమిడ్ ధ్యాన కేంద్ర భూమి పూజ, మౌన ధ్యానం ఘనంగా జరిగాయి. పిరమిడ్ మాస్టర్లు ధ్యానుల సమక్షంలో కాశీ విశ్వనాథ పిరమిడ్ ధ్యాన కేంద్ర నిర్మాణానికి భూమి పూజ ఘనంగా నిర్వహించారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, భక్తి భావనలు చేకూరుతాయని తెలిపారు. మానవుల ఆహారం శాకాహారం అని ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని సూచించారు. పిరమిడ్ మాస్టర్లు హరి, శ్రీనివాస్ నాయుడుల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో నారాయణపేట, వనపర్తి మాస్టర్లు మూడు వందల మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానము నేల మీద కూర్చొని చేసుకోవచ్చు, సుఖాసనంలో ఇప్పుడు కూర్చున్నట్లు. కాళ్ళు ఇబ్బంది పెడితే కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు, లేదంటే గోడ కానుకొని కాలు చాపుకొని చేసుకోవచ్చు. ఎక్కడైనా ఎప్పుడైనా ఎంతసేపు అయినా చేసుకోవచ్చు ధ్యానం. దీనికి పర్టికులర్ ప్లేసు టైం అనేది ఏం లేదు. కనీసం ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేసుకుంటే మానసిక ప్రశాంతత, శరీరం ఆరోగ్యము, బీపీ, షుగరు అట్లాంటి ఏమన్నా జబ్బులు ఉన్నా కూడా తొందరగా అదుపులోకి వస్తాయి. పెద్దగా డబ్బులు ఖర్చు కాదు, హాస్పిటల్ పెట్టాల్సిన అవసరం ఉండదు మనకు. ఇంకోటి, మీరు ఇప్పుడు స్వాములు అయ్యారు కాబట్టి మీరు ఒకే పూట భోజనము, రెండు పూట స్నానము, స్వామి మీద భక్తి, ఇవి మిమ్మలను. అందుకే బ్రహ్మంగారు ఏం చెప్పారంటే, భక్తులైన వారు పరిపక్వ బుద్ధి చే ధ్యానములు ఆత్మను అందుకుంటాడంట. మనిషి పరిపక్వ బుద్ధి చెంది ధ్యాన భక్తి పెరిగినప్పుడు ధ్యానంలోకి వస్తారంట. మీరు మీకు భక్తి పెరిగింది కాబట్టి మీరు మెల్లగా చిన్నగా కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టారు. ఇట్లా ఇది ప్రతిరోజు ఉదయమో సాయంత్రమో మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు, పని లేనప్పుడు కొద్దిసేపు పది నిమిషాలు అర్ధ గంట కూర్చుంటే ఆ మనసు ప్రశాంతత అయి- అయిపోతుంది అన్నమాట. రిలాక్స్ అవుతాం, స్వస్థత పొందుతాం, మనం అలసట పోతుంది, దైవ చింతన పెరుగుతుంది. అయితే దీన్ని బుద్ధుడు కానీ, పత్రీజీ గారు, శ్రీకృష్ణుల వారు, బ్రహ్మం గారు, అయ్యప్ప స్వామి, వీళ్ళు ఎంతోమంది దేవుళ్ళ లాంటి వాళ్ళందరూ ధ్యానం చేసి అంత గొప్పగా తయారైంది వాళ్ళు. అంటే మనసును ఆపుకోగలిగిన వాళ్ళు.
కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం లాటకుర్రు గ్రామ పంచాయతీలోని శ్రీ చక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కనకం పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత కనకంను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మండల ధ్యాన కార్యక్రమంలో తొమ్మిదవ రోజు గుంటూరు పట్టణం యాదవ్ బజార్లో గల గంగాదేవి దేవస్థానంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా ధ్యాన జగత్ పబ్లిషర్ ధ్యానరత్న కేశవరాజు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చేస్తామని చెప్పినాం. సరే అన్నాడు. తొలి రోజు నేను లక్ష్మణరావు వెళ్ళాం. ఎస్పీ గారు వచ్చారు, జిల్లా జడ్జి గారు వచ్చారు. ధ్యానం యొక్క విశిష్టత చెప్పాను, ధ్యానం చేసే పద్ధతి అంతా చెప్పాను. అదేంటంటే వాళ్ళకు మనం చెప్తే వినరు కదా, వాళ్ళు ఆ యొక్క జైలు సూపరింటెండెంట్ వాళ్ళు చెప్తే వింటారు. ఉదయం వాళ్ళు టిఫిన్కు ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టారు వాళ్ళు. అయిన తర్వాత చేపించాం. మన దగ్గర ఏంటి శ్రద్ధగానే ఉన్నట్టుంటారు, కానీ వాళ్ళకు ఇష్టం ఉండదు కదా, అలా ఉంటారు. సరే అయిపోయింది. అయితే ప్రతిరోజు మేమిద్దరం రాము, ఎవరో ఒకరు మా మాస్టర్ వచ్చి మీకు ధ్యానం చేపిస్తారని చెప్పి చెప్పాను. సరే అన్నారు, వెళ్ళాం. మళ్ళీ పద్దెనిమిదో రోజు నేను వచ్చానండి, తిరుగుతుంటాం కదా. మళ్ళీ పద్దెనిమిది రోజు వచ్చాను. వస్తే అయిపోయిన తర్వాత ఒక ఆయన చేయి పైకి లేపి నేను మాట్లాడొచ్చా అన్నాడు. ఖైదీలు ఉంటారు, మాట్లాడండి అన్న. అప్పుడు చెప్పాడు, నా పేరు కోటేశ్వరరావు, పదిహేడు రోజులు మీ ధ్యానం అంటే నాకు ఇష్టం లేదు. వాళ్ళు కూర్చోమంటున్నారు, జైలు సూపరింటెండెంట్ వచ్చి కూర్చుంటున్నాం. అయితే నాలుగు రోజుల తర్వాత మీకు ఏమైనా పుస్తకాలు ఉంటే ఏమన్నా ఒక కొన్ని పుస్తకాలు ఇచ్చాను. ఈ రూమ్ ఒకరే ఉంటారు కదా, ముగ్గురు నలుగురు ఉంటారు కదా. ఒక అతను రోజు లేచి పుస్తకం చదువుతున్నాడు. ఈరోజు పద్దెనిమిదో రోజు ఉదయం నాలుగు గంటలకు లేచేసరికి ఆయన పుస్తకం చదివేసి పక్కన పెట్టాడు. ఆ పుస్తకం తీసి నేను చదివాను, రెండు గంటల సేపులో దాదాపుగా చదివేశాను. ఈ పదిహేడు రోజులు నేనెందుకు ధ్యానం చేయలేదు అని బాధపడ్డానండి. ధ్యానం గురించి తెలుసుకున్నాను, ఆ పుస్తకంలో ధ్యానం తెలుసుకున్నా, జీవితంలో ఎప్పుడూ ధ్యానం నేను మానను.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జనార్దన్ రావు, లక్ష్మీబాయి, వేమనారాయణలు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం మంచి స్వచ్ఛమైన గాలిని పీల్చుకోగలుగుతాం.
లేదంటే మనం అనేక రకాల ఈ మోటారు వాహనాలు వదిలేటువంటి దుర్గంధాల ద్వారా, వీటన్నిటి ద్వారా మన యొక్క శ్వాసకోశాలు దెబ్బతింటాయి. మనకు అనేక రకాల రోగాలు రావడానికి కూడా అవే కారణం. బెంగళూరులో మనకంటే ఎక్కువ అక్కడ ఈ టీ స్టాల్స్, హోటల్స్ మాదిరి ఆక్సిజన్ స్టాల్స్ ఉన్నాయంట. అక్కడ గాలి పీల్చుకొని శ్వాస ఆడక ఇబ్బంది పడేవాళ్ళు ఒక గంట సేపు అక్కడ కూర్చొని ఆ యొక్క మాస్క్ ధరిస్తారు. మనకు హాస్పిటల్లో డాక్టర్ పెడతారు చూడండి ముక్కుకు ఆక్సిజన్ మాస్క్, అది ఒక గంట సేపు పెడితే మనకి రెండు వందలు మూడు వందలు ఇచ్చి రావాలి మనం బయటికి. అంటే అక్కడ గాలి లేకుండా పోయింది.
అలాగే మళ్ళీ కొంచెం కొంచెం రాజు సారు అలవాటు అయిపోయారు. మేడం ఫొటోస్ తీయమన్నారు, ఫోటోలు నేర్చుకున్నా. ఫోన్ అంటే తెలియదు. అలాంటిది ధ్యానంలోకి వచ్చిన తర్వాత పాయింట్స్ తీసుకొని క్లాస్ చెప్పే పాయింట్లు పట్టుకొని దానివల్ల నేను ఫాలో అవుతున్నాను, అంతేగాని నేను ఫోటో తీసుకోవాలనే కోరికను లేదు.
సూర్యాపేట జిల్లాలోని ఫణిగిరి గుట్టపై బౌద్ధ స్తూపం వద్ద సామూహిక ధ్యానం భోజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు సూర్యాపేట శివసాయి పిరమిడ్ ధ్యానులు. పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ప్రకృతి ఒడిలో సామూహిక ధ్యానం చేసి మంచి అనుభూతిని పొందారు. అనంతరం అందరూ కలిసి ఆడి పాడి సందడి చేశారు. ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిన ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో శివసాయి పిరమిడ్ అధ్యక్షురాలు తోట నాగమణి, సెక్రటరీ గుండా వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు Kakkireni Ravichandra, secretary Dayasagar, grand master Hariprasad అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి రంగారెడ్డి జిల్లా కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ కడప జిల్లా ప్రొద్దుటూరుకు చేరుకుంది పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర. పత్రిజీ చైతన్య జ్యోతి ప్రొద్దుటూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన క్షేత్రంకి చేరుకోగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అందరూ కలిసి అఖండ జ్యోతి చుట్టూ కూర్చొని సామూహిక ధ్యానం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సృజన మాట్లాడుతూ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు అనిల్, దీప్తి, లక్ష్మమ్మ, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సస్యశ్యామలం కోసం మనం ఇలా ఉమ్మడిగా ఎప్పుడైతే అఖండ ధ్యానాలు చేస్తామో ఎన్నో ప్రళయాలన్నీ ఆగిపోయినాయండి. ఎన్నో ఘోరాలు నేరాలు మన పిరమిడ్ ఎనర్జీ వలన అవన్నీ ఆగిపోయినాయి. మరి సరైన సమయంలో వర్షాలు వస్తున్నాయి. ఎంత చేంజ్ అయింది ఇప్పుడు. మన గురువుగారు ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని, ధ్యాన మార్గాన్ని, మరి ఆత్మజ్ఞానాన్ని అందించి ప్రతి ఒక్కరిలో మార్పును, ఆ చైతన్యాన్ని మేల్కొల్పినందుకు మన గురువు గారికి ఇంకొకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్దాం. గట్టిగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి. మరి సుదీప్తి మేడంది ఈరోజు బర్త్డే అండి. బర్త్డేని అర్థం ఏంటంటే జీవించి ఉండడం. మరి సాటి జీవులు కూడా జీవించి ఉండాలని ఆయన ప్రయత్నం. అందుకే ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు ఆయన పెట్టి మరి ఎంతో మంది జీవనానికి మరి అద్భుతంగా జీవించడానికి కావలసిన మరి కర్తాల్లో ఆ శక్తిని మనం అందరం పొందుదాం. అందరం కర్తాలు పోదాం. చలో కర్తాల్, చలో కర్తాల్.
పిరమిడ్ మాస్టర్లు సిద్ది నాయుడు లక్ష్మి ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు శాకాహార విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ కరపత్రాలను పంచుతూ గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలు వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కోటి, బాబాజీ, రాంబాబు, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలో మరి మూడో ఆదివారం శాకాహార ర్యాలీ అనేది ఎంత అద్భుతంగా జరిగింది. Pyramid Swachh society, Eluru pyramid Swachh society తరపు నుంచి మరి అలానే ఇక్కడ రాయపల్లి పెద్దిరాజు గారి ఇంట్లో అండి, ఇంటికాడ నుంచి శాకాహార ర్యాలీ అనేది వారి ఆధ్వర్యంలో జరిగింది. అలానే మరి ఎంత అద్భుతంగా నినాదాలు చెప్పుకుంటూ గడప గడపకి కూడా కడపత్ర అందిస్తూ శాకాహారం గురించి, ధ్యానం గురించి ఎంతో అద్భుతంగా వివరించుకుంటూ మన పిరమిడ్ మాస్టర్లు విశేషంగా అద్భుతంగా వివరించడం జరిగిందండి ఈ శాకాహార ర్యాలీ అనేది.
పిఎస్ఎస్ఎం ఆస్ట్రియా, పిఎస్ఎస్ఎం యూరప్ మాస్టర్లతో కలిసి మాస్టర్ సత్య హూబర్ టీం ఆధ్వర్యంలో ఆస్ట్రియా దేశం వియన్నా నగరంలో బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన సందర్భంగా నవంబర్ పదకొండున శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. వియన్నాలోని బ్రిగిట్టా ప్లాట్ నుంచి ఉదయం పదకొండు గంటలకు శాకాహార ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీలో పిఎస్ఎస్ఎం మాస్టర్లు, పిఎస్ఎస్ఎం ఆస్ట్రియా, యూరప్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహార విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. బ్రహ్మర్షి పత్రీజీ అందించిన ముఖ్యమైన సందేశం బీ వెజిటేరియన్ ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. పిఎస్ఎస్ఎం మాస్టర్లు, పిఎస్ఎస్ఎం ఆస్ట్రియా, యూరప్ పిరమిడ్ మాస్టర్ల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
Frieden begin. Auf deinem Teller. Frieden begin. Auf deinem Teller. Frieden begin. Auf deinem Teller.
Live green. Live green. Live green. Live green. Freedom begin. Freedom begin.
Guntur పట్టణంలోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ జ్ఞానబోధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా ధ్యాన జగత్ మాసపత్రిక పబ్లిషర్ కేశవరాజు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ఉదాహరణల ద్వారా ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. కొద్దిగా అయినా భక్తి యోగం, ధ్యాన యోగం లేకపోతే ఈ భూమండలంలో మనుగడ లేదు అని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం ఈ సమయంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి దిగామండి. ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాం. అక్కడ ఉండే వాళ్ళు అరే ఈయన సౌత్ ఇండియా నుంచి వచ్చినట్టుంది, ఈయనకి ఇక్కడ పరిస్థితులు తెలియట్లేదు అని వెంటనే ఉన్ని బట్టలు తీసుకొని వచ్చి, అయ్యా ఉన్ని బట్టలు వేసుకో చలికి తట్టుకోలేమంటారు. ఓ పోవాయ్యా, నేను చిన్నప్పటి నుంచి నేను ఇవే వేసుకున్నాను, ఇవే వేసుకుంటానని తిరస్కరించామంటే ఏమవుతుందండి? కాసేపటికి చలికి గడ్డగడ్డ చచ్చూరుకుంటాం. అవునా కదండి? అదేవిధంగా అక్కడ వాళ్ళు మంచి ఏప్రిల్ మే జూన్లో వచ్చారనుకోండి, ఉన్ని బట్టలు బాగా నిల్లోతున వేసుకునేసి వచ్చేసారనుకోండి, వెంటనే వెంకటరామయ్య లాంటి వాళ్ళు అరే అరే ఈయన అక్కడి నుంచి వచ్చినట్టుంది తెలియదు అనుకో, వెంటనే బాబు ఇక్కడ విపరీతమైన ఎండలు, వెంటనే నువ్వు డ్రెస్ తీసుకొని ఒక కాటన్ వస్త్రాలు వచ్చాను, పోపాయా నేను పుట్టినప్పటి నుంచి ఇవే వేసుకున్నాను, నువ్వు చెప్తే నేను వేసుకోవాలంటే ఏమన్నా కాసేపు బొబ్బలకి చచ్చూరుకుంటా. అవునా కాదా? అవునా కాదా సార్? అది పోటాన్ బ్యాండ్ ఎఫెక్ట్ అంటే. పోటాన్ బ్యాండ్ వస్తే నాకేంటి అని అనుకుంటే కాస్తంత భక్తి యోగము కాస్తంత ధ్యాన యోగం లేకుంటే మనుగడ లేదు ఈ భూమండలంలో. రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇదే సిచ్యువేషన్. నీకు కాస్తంత భక్తి యోగం అన్నా ఉండాలా, ధ్యాన యోగం అన్నా ఉండాలా, లేకుంటే మనుగడ లేదు. ఎందుకంటే ఇది బుర్ర పాడి పాడైపోతుంది, విషయం తెలియదు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికత అనే అంశం గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కావలిలోని గురుకుల బాలికల పాఠశాలలో senior pyramid master school principal Sujatha ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి పిరమిడ్ మాస్టర్లు పావని, సురేంద్ర, భాస్కర్ రెడ్డి, శిరీషలు విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు చేకూరు ప్రయోజనాల గురించి తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక కథలను వివరించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు. వనపర్తి పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో వనపర్తి పట్టణం గాంధీ చౌక్లోని శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ప్రతి ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా సుకన్య పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంలోకి రాకముందు తన జీవితం ఎంతో భయము, నిరాశ, నిస్పృహతో ఉండేదని, ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత తన జీవితం ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం మన జీ మన జీవితంలో మనం ఏం కావాలనుకుంటాం? మన జీవితంలో ధ్యానం చేసినా చేయకపోయినా మామూలుగా మనం ఏం కావాలనుకుంటాం? సంతోషం కావాలి, ఇంకా ఆరోగ్యం కావాలి, ప్రశాంతంగా ఉండాలి. అట్లా ఇప్పుడు ఆనందం, సమృద్ధి. ఏం కావాలి మనకు? ఆనందం కావాలి, సమృద్ధి కావాలి. సమృద్ధి కావాలి. ఇప్పుడు దానికి ఏం చేయాలి మనము? ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టే వస్తాయా, లేకపోతే ఏమైనా క్లాసులు తీసుకుంటే వస్తాయా, లేకపోతే ఏమైనా కోర్సు చదివితే వస్తుందా? ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం ఏం చేయాలి? దానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. టైం ఉందా మనకందరికీ? ధ్యానానికి రావాలంటే టైం ఉందా? ఏమైనా ఏం చెప్తారు? ధ్యానానికి రావాలంటే టైం ఉందంటే బాగా మాకు అంత రేపు ఐదు గంటలకు లేవాలంటే ఎవరు లేస్తాం అబ్బా, సాయంత్రం ఆరు గంటలకు ఏడు గంటలకు రావాలంటే ఎవరు టైం ఇస్తాం? బిజీ బిజీ పర్సన్ కదా మేము, ఎట్లా టైం ఇస్తాం మాకు టైం అని అంటుంటారు కదా. కానీ మనం టైం ఇస్తేనే ఏదైనా ఇది సాధ్యం. ఇప్పుడు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మబోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానం గొప్పతనం గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ధ్యానం అందించాలని బ్రహ్మర్షి పత్రీజీ ఆశయమని, ఆయన కలను నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ విస్తృతంగా ధ్యాన ప్రచారం చేసి అందరినీ ధ్యాన మార్గంలోకి తీసుకురావాలని సూచించారు.
ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఉచితంగా నేర్పించింది ఆ మహానుభావుడు. మనం ఏమిచ్చినా అతని రుణంలోనే ఉంటాం మేడం. కాబట్టి మనం చేసే పని ఏం సార్ చెప్పినట్ల మొత్తం ధ్యాన జగత్తు కావాలి, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి అనేది ఆ సార్ యొక్క గోలు. మనం పది మందికి ధ్యానం గురించి చెప్పుదాం, లాభాల గురించి చెప్పుదాం. ప్రతిరోజు ఏ ఇంట్లో ఒక గంట ధ్యానం చేస్తారో ఆ ఇంటికి ఏ నెగటివ్స్ ఉన్నా ధ్యానం ద్వారా అన్ని పటాపంచలు అయిపోతాయన్నమాట మేడం. కాబట్టి మన పిల్లలకు కానీ మనం ధ్యానం నేర్పిద్దాం, నాయన ఒక రెండు నిమిషాలు నాన్న అని అలవాటు చేద్దాం. పుట్టిన బాబుకు కానీ రెండు చేతులు లాక్ చేసి కళ్ళు మూసుకొని ఆ పిల్లలకి కానీ పుట్టిన బేబీకి కానీ మనము ఒక సింబల్ ఏం చెప్పినారో రెండు లాక్ చేయాలి చేయాలన్నారు. అలా కూర్చోబెడదాం మనము. ఇదే మనం సార్కి ఇచ్చే ఒక ఫీజు మేడం.
సత్యసాయి జిల్లా బత్తలపల్లిలోని శ్రీ హరహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన గురువు నాగేంద్రచే భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం అద్భుతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో చివరి రోజు జ్ఞానదాత నాగేంద్ర భగవద్గీతలోని జ్ఞానం, అజ్ఞానం, వివేకం, అవివేకం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే గీతోపదేశంలోని శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత నాగేంద్ర దంపతులను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో వంద మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
పాపాన్ని అనుభవించాలి కదా, మరి అనుభవించలేదే. ధ్యాన సాధకుడి ఆయన ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని పొందుతాడు, ఉత్కృష్టమైనటువంటి మోక్షాన్ని పొందుతాడు. అంత గొప్పగా భగవానుడు భగవద్గీతలో ఎంతో విపులంగా బోధిస్తున్నాడు. జిజ్ఞాసురపి యోగశ శబ్ద బ్రహ్మర్తి వర్తతే. ఒక ఆలోచన వల్లనే ఇన్ని పుణ్యాలు దాటివేయగలవు నాయన. ఈ భూ ప్రపంచంలో ఎన్ని పుణ్యాలు ఉన్నాయో, ఎన్ని యజ్ఞాలు ఉన్నాయో, ఎన్ని యాగాలు ఉన్నాయో, ఎన్ని ధర్మాలు ఉన్నాయో, ఎన్ని సేవ సేవలు ఉన్నాయో, వాటిలో ఎంత పుణ్యం వస్తుందో భూ ప్రపంచంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఇంత పుణ్యం అని చెప్తుంటారో ఆ పుణ్యాల్లో ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్యాన్ని నువ్వు దాటివేయగలవు ఈ యొక్క ఆలోచన వల్లనే, ఈ యొక్క సాధన వల్లనే, ఈ యొక్క ఆలోచన వల్లనే నువ్వు దాటివేయగలవు అని ఎంతో అద్భుతంగా. కాబట్టి ఈ ఈ మార్గంలోకి రావాలని కూడా ఎంతో గత జన్మల పుణ్య ఫలం ఉండాలి. పూర్వ అభ్యాస అయితేనే అంటున్నాడు. ఈ మార్గంలోకి రావడం అనేది కూడా ఆషామాషి అనే విషయం కాదు. పూర్వ అభ్యాస అయితేనేవ క్రియతే, పూర్వం చదువుకొని ఉంటే.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.